హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంతవరకు మనల్ని కాచిన కాపాడి ఈ క్షణం వరకు మమ్మల్ని సజీవంగా ఉంచిన దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని ప్రేమ ఎంతో గొప్పది. ఆ ప్రేమ మనకు ఆదరణిస్తుంది, మన బలహీన సమయంలో బలాన్ని ఇస్తుంది. ఆయన మాట మనకు ఓదార్పునిస్తుంది. ఆయన మాటలో జీవం ఉంది, ఆయన మాటలో శక్తి ఉంది. అందరూ మనల్ని విడిచిన ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. నిన్ను విడువను ఎడబాయనని వాగ్దానం ఇచ్చిన దేవుడు ఎంతో గొప్ప దేవుడు. అటువంటి దేవుని కలిగి ఉన్న మనము ఎంతో గొప్పవారము. దేవునికి మహిమ కలుగునుగాక. ఒక చిన్న పాట ద్వారా మనము దేవుని ఆదరణ పొందుకుందాము. నీ ప్రేమే నన్ను ఆదరించేను, నీ ప్రేమే నన్ను ఆదరించేను. సమయోచితమైన నీ కృపయే నన్ను దాచి కాపాడేను, నీ కృపయే దాచి కాపాడేను. సమయోచితమైన నీ కృపయే నన్ను దాచి కాపాడేను, నీ కృపయే దాచి కాపాడేను. నీ ప్రేమే నన్ను ఆదరించేను, నీ ప్రేమే నన్ను ఆదరించేను. చీకటి కెరటాలలో కృంగిన వేళలో ఉదయించెను నీ కృప నా ఎదలో, చెదరిన మనసే నూతనమాయన. ఉదయించెను నీ కృప నా ఎదలో, చెదరిన మనసే నూతనమాయన.
మనుగడయే మరో మలుపు తిరిగేనా, మనుగడయే మరో మలుపు తిరిగేనా. నీ ప్రేమే నన్ను ఆదరించేను, నీ ప్రేమే నన్ను ఆదరించేను. సమయోచితమైన నీ కృపయే నన్ను దాచి కాపాడెను, నీ కృపయే దాచి కాపాడెను. సమయోచితమైన నీ కృపయే నన్ను దాచి కాపాడెను, నీ కృపయే దాచి కాపాడెను. నీ ప్రేమే నన్ను ఆదరించేను, నీ ప్రేమే నన్ను ఆదరించేను. బల సూచకమైన మందసమానికై, బల సూచకమైన మందసమానికై, సజీవయాగమై యుక్తమైన సేవకై ఆత్మాభిషేకముతో నన్ను నింపితివా. సజీవయాగమై యుక్తమైన సేవకై ఆత్మాభిషేకముతో నన్ను నింపితివా. సంఘక్షేమమే నా ప్రాణమాయనా, సంఘక్షేమమే నా ప్రాణమాయనా. నీ ప్రేమే నన్ను ఆదరించేను, నీ ప్రేమే నన్ను ఆదరించేను. హల్లెలూయా.
భద్రపరచండి ప్రభువా. నీవే మాకు ఆధారము, నీవే మా దిక్కని మేము నీ శరణుజొచ్చి ఉండగా నీ కృప ద్వారా మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
అయితే ఈ ఉదయకాల సమయము దేవుడు మనతో ఏమై మాట్లాడుచున్నారో చూసుకుందాం ఒకసారి. యోహాను 4:9లోని దేవుడు తన అద్వితీయ కుమారుని లోకానికి పంపెను. దేవుడు తన అద్వితీయ కుమారుని లోకమునకు పంపెను. అద్వితీయ కుమారుడు, వెలుగై ఉన్న దేవుడు, మార్గమును చూపించిన దేవుడు మనకి భూమిపైకి పంపబడ్డాడనమాట. అయితే ఇందులోని మనము దేవుడు ఎవరు? యేసయ్య. అతను మన గురించి భూమిపైకి వచ్చి ఉన్నారు. అతను ఈ లోకానికి వెలుగై ఉన్నారు. యోహాను 4:16లో చూసుకుంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వారి అందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లుగా ఆయనను అనుగ్రహించెను. చూసారండి, విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లుగా ఆయనను మనకి అనుగ్రహించెను. అతని ద్వారా మనకి నిత్య జీవము కలుగుతుంది అని ఇక్కడ వ్రాయబడిందన్నమాట. అలాగే చూసుకుంటే యోహాను 1:8లో కూడా, ఎవడును ఎప్పుడైనాను దేవుని చూడలేదు, తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయన్ను బలపరిచెను. చూసారండి ఎంత చక్కగా వచనంలో మాట్లాడి ఉన్నారో. ఎవడును ఎప్పుడును దేవుణ్ణి చూడలేదు, తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడు ఆయన్ను బయలుపరిచెను. యోహాను 4:9లో కూడా, మనం ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకమునకు పంపెను. దీనివల్ల దేవుడు మన యందు ప్రేమ ప్రత్యక్షపరచబడును. దేవుడి ద్వారా మనకి ప్రేమ ప్రత్యక్షపరచబడుతుందన్నమాట. ప్రేమ చూపించి ఉన్నారు, వెలుగై ఉన్నారు, మార్గమై ఉన్నారు, నిత్య జీవమును పొందుటకు మార్గమై ఉన్నారు అతను. చూసారండి, రోమా 8:32లో కూడా తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనతీయలేదు. దేవుడు తన సొంత కుమారుని మన గురించి పంపుటకు వెనక తీయలేదటండి. అలాగే యెషయా 7:14లో చూడండి, కాబట్టి ప్రభు తానే ఒక సూచిక మీకు చూపి ఆలకించుడి, కన్యక గర్భమై కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టెను. ఒక సూచిక చూపెను. ఒక అద్భుతముగా మనకు ఆశ్చర్యముగా మరియమ్మ గారి గర్భమున పుట్టిన అతను ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడెను. అద్వితీయ కుమారుడు మనకి ఒక మార్గము చూపించిన విధానము, అతని ప్రేమ, అతని వాత్సల్యత, ఇవన్నీ కూడా మనం వర్ణింపతగని కానివి. హెబ్రీయులకు వ్రాసిన పత్రికలో కూడా దేవుడు ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును, ఆయన తత్వం యొక్క సూచక పాప విషయంలో శుద్ధీకరణ తానే దూతల కంటే ఎంత శ్రేష్టమైన నామం పొందినో అని రాసిబడి ఉందండి. చూసారండి, శుద్ధీకరణ చేసింది అతనే అని వ్రాయబడి ఉన్నది, ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సుతోటి. అలాగే ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో కూడా రాయబడి ఉన్నది, మన తండ్రి యగు దేవుని యందు ప్రభు యేసుక్రీస్తు నుండి మీకు కృపా సమాధానములు కలుగును గాక. మన తండ్రి యగు దేవుని నుండి ప్రభువగు యేసుక్రీస్తు నుండి మీకు కృపా సమాధానములు కలుగునుగాక. దేవుడి నామమును బట్టి మనం ప్రార్థన చేసినప్పుడు, దేవుణ్ణి మనం వెంబడించినప్పుడు, దేవుడితో మనం సమాధాన పడినప్పుడు ఇవన్నీ మన జీవితాల్లో పనిచేయడం మొదలెడతాయి అన్నమాట. సృష్టికర్త ఎవరు, సృష్టికర్త ఏ విధముగా వచ్చారు, సృష్టికర్త ఏం సూచన చేశారు, ఏ విధముగా మనకి వెలుగై ఉన్నారు, ఏ విధముగా మార్గమై ఉన్నారు, ఏ విధముగా మనల్ని నడిపించుటకు అతను ఏ విధముగా మారి ఉన్నారు, ఇవన్నీ మనం గ్రహించాలండి. మన పితరులకి ఎప్పుడో వాళ్ళకందరికీ ఒక సూచక్రియగా వాళ్ళకు ఒక మాట మాట్లాడి స్వప్నమందు దూతల ద్వారా అలా అప్పట్లో పెద్దలకి మాట్లాడేవారటండి. కానీ అలా అలా అప్పటి నుంచి మనకి దేవుడు మనతో మాట్లాడడం కూడా పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నది. ఇలా మనం దేవుని వెంబడించుకున్నప్పుడు, దేవుడి మార్గంలో మనం నడిచినప్పుడు దేవుడు సూచక్రియలు మన జీవితంలో కూడా చేస్తారు. ఈ ఉదయకాల సమయం దేవుడు గురు ఎవరు, ఎలా వచ్చారు, అతను ఏమై ఉన్నారో మనం తెలుసుకున్నాం కదండి. అతని మార్గంలో నడుచుటకు మనము కూడా ప్రయత్నిద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, పరలోకమందున స్వామి, అద్భుతకర్త, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, ఆశయ దుర్గమా, నిత్యుడగు తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. దేవా, నీ ఈ లోకానికి వెలుగై ఉన్న గొప్ప దేవుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. అద్వితీయ కుమారుణ్ణి మా గురించి పంపించిన దేవా, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలయ్యా. గొప్ప కార్యములు, గొప్ప విజయము, గొప్పగా మమ్మల్ని నిలబెట్టుటకు తండ్రి నీ కృప ద్వారా మమ్మల్ని ఎలా నడిపిస్తున్నందు నీకు వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయం నీ పుట్టుకేమిటి, దేవుడు ఎలా వచ్చారు అన్న విషయాన్ని గ్రహించే హృదయమును కలుగు చేసి మమ్మల్ని నడిపించండి ప్రభువా. అయ్యా, ఈ ఉదయకాల సమయం దేశ రాష్ట్ర పట్టణాలను దీవించండి, ఆశీర్వదించండి. మా దేశం ఉన్నతముగా దీవింపబట్టుకు నీ కృప చూపించండి ప్రభువా. అయ్యా, మా దేశంలో క్రైస్తవ సంఘాల్ని, సంఘ కాపురుల కుటుంబాల్ని, కాపురుల్ని, సంఘంలో ఉన్న కుటుంబాల్ని క్షేమకరంగా నడిపించండి ప్రభువా. అలాగే దేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా క్షేమము, శాంతి, ఐక్యత దయచేయండి తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఇప్పుడే పుట్టిన చంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వాతావరణం వల్ల ఏ ఇబ్బందులు, ఇరుకులు రాకుండా బిడ్డలకి ఆ మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి ప్రభువా తండ్రి పోషింపబట్టుకు సహాయం చేయండి. అలాగే తండ్రి, చదువుకుంటున్న చిన్న చిన్న బిడ్డలను కూడా దీవించి ఆశీర్వదించండి. నీ జ్ఞానము, నీ కృప దయచేయండి ప్రభువా. నీకు వందనాలు అయ్యా. యవనస్తులైన బిడ్డలని చేతులకు అప్పగిస్తున్నాను తండ్రి. యవ్వన కాలమందు బలవంతుని చేతిలో బాణములుగా ఉండుటకు అయ్యా నీ కృప దయచేయండి తండ్రి. నీ జ్ఞానంతో నింపి ప్రభువా చదువు యందు మంచి విజయాన్ని అయ్యా నీ కృపలో తండ్రి బిడ్డలు ఇంకను భవిష్యత్తు బాగుండుటకు సహాయం చేసి నడిపించండి అయ్యా. జాబ్ గురించి ఎదురు చూస్తున్నాయా బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. యూత్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వివాహానికి సిద్ధముగా ఉన్న తండ్రి నాయన యవ్వనస్తులను కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయ్యా, నీ కృపలో తండ్రి నాయన వాళ్ళు క్షేమకరముగా ఉండుటకు అయ్యా మంచి వివాహము అయ్యా బిడ్డలో జరుగుటకు తగు తండ్రి నాయన యేసయ్యా. సాకాలను తండ్రి ఎక్కడ దాచిపెట్టి ఉన్నావో అయ్యా వాళ్ళకి సంబంధాలు సెట్ అవుటకు నీ కృప దయచేయండి తండ్రి. అయ్యా ఉద్యోగాల గురించి ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డని నీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభువా. అయ్యా మంచి భవిష్యత్తునివ్వండి, మంచి ఉద్యోగాలు ఇవ్వండి ప్రభువా. వాళ్ళ భవిష్యత్తు బాగుండుటకు తండ్రి సహాయం చేయండి. అయ్యా ఉద్యోగాలు వచ్చి ప్రమోషన్లు రాకుండా పోయిన ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయ్యా ప్రమోషన్ల విషయంలో తండ్రి నాయన ఎవరికి ఏ ఫైల్ ఆగిపోయిందో ప్రభువా, ఆ ఫైల్ కదల్చబట్టుకు అయ్యా ఈ క్షణమైన సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభువా తండ్రి నాయన యేసయ్య వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఈ చలికాలం అందు ప్రభువా బిడ్డలు తండ్రి నాయన ఎలా ఉంటున్నారో ప్రభువా. అయ్యా అనాథ బిడ్డలైతే ప్రభువా నివాసం లేక తిండి లేక ప్రభువా అయ్యా అట్టి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయ్యా తండ్రి నాయన నీ కృపలో తండ్రి నాయన బిడ్డలకు తండ్రి నాయన మంచి నివాసము దొరుకుటకు మంచి ఫుడ్ దొరుకుటకు ప్రభువా నీ కృప దయచేయండి ప్రభువా. తండ్రి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. అయ్యా అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డని నీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభువా. ఐసీలో మరణ పడకల మీద ఉన్న ప్రతి బిడ్డపై నీ దయగల హస్తమును అనుగ్రహింపండి ప్రభువా. తండ్రి నాయన స్వస్థపరచు యెహోవా నీవు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. దేవా తండ్రి నీకే మొరపెడుతున్నామయ్యా. అయ్యా తండ్రి నాయన ప్రయాణాలు చేస్తున్న వాళ్ళు సురక్షితమైన ప్రయాణం గమ్యము చేరుటకు నీ కృప దయచేయండి ప్రభువా తండ్రి నాయన. అయ్యా బయటికి వెళ్తే ఎన్నో ఇబ్బందులు, ఎన్నో తండ్రి నాయన వాతావరణం, అయ్యా రోడ్ల మీద యాక్సిడెంట్లు ఇలాంటివన్నీ తండ్రి జరగకుండా క్షేమకరంగా వెళ్ళుటకు రావుటకు సహాయం చేయండి ప్రభువా. దేవా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. సర్వోన్నతుడా, ఇంకో ఈ క్రిస్మస్ నెలంతా క్రిస్మస్లు జరుపుకునే ప్రతి బిడ్డకి ప్రభువా అయ్యా కావాల్సిన ఈవులను అనుగ్రహింపబట్టుకు సహాయం చేయండి తండ్రి. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీ కృప ద్వారానే మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఏ అవసరతలో ఏ బిడ్డ ఉందో ప్రభా దేవా నీ కృప దయచేయండి. నీ కృప ద్వారా విడుదల, స్వస్థత తండ్రి నాయన కలుగుటకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరొక్కసారి మా ప్రార్థన విజ్ఞాపనలను ప్రభువా అయ్యా తండ్రి, పాటలను ప్రభువా తండ్రి నాయన యేసయ్యా వాక్యమందు ప్రభువా అయ్యా నువ్వు సహాయం చేసి నడిపించినందుకు ప్రభువా వేలాది కోట్లాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ చిన్న ప్రార్థన ఈ ఉదయకాల సమయం నీ పాసని చేర్చుకోమని క్రీస్తునామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.